హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు చూశారు కదా వీడియో, కొత్తిమీర చట్నీ. నాకు చాలా చాలా ఇష్టమైన చట్నీ, మా ఇంట్లో అందరికీ ఇష్టమే. హెల్త్కి కూడా చాలా మంచిది కొత్తిమీర. ఎంత తీసుకుంటే అంత కొత్తిమీర కానీ ఏదైనా ఆకుకూరలు మంచిదే, కానీ చట్నీకి కొత్తిమీర పుదీనా బాగుంటాయి ఫ్రెండ్స్. టమోటాలు, చింతపండు, పచ్చిమిర్చి అవి తీసుకున్నాను. పచ్చిమిర్చి అయితే మా ఇంట్లో చెట్లల్లో కాసిన పచ్చిమిర్చి. ఇంకా చిన్న ఉల్లిపాయలు ఒక 2-3 పాయలు తీసుకున్నాను. రెండే రెండు టమాటాలు తీసుకున్నాను. నిమ్మకాయ సైజు అంతా చింతపండు. ఇంకా ఆయిల్ పెట్టుకున్నాను స్టవ్ మీద బాండలు పెట్టి. ఆయిల్ వేసాక ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అయితే ఒక ఊరికే 4-5 గింజలు అంతే ఫ్రెండ్స్. మళ్ళీ చేదు వస్తుందేమో గబక్కన ఎక్కువ వేస్తే కొంచెం మంచిది ఆరోగ్యానికి కూడా మెంతులు వేసాను. తర్వాత నువ్వులు, తెల్ల నువ్వులు. ఇదైతే నేను ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నాను ఫ్రెండ్స్. తెల్ల నువ్వులు మామూలుగా ఏదైనా మురుకులు, పప్పు చెక్కలు వాటిలోకి ఉంటాయని తెచ్చిపెట్టుకున్నాను. ఇంకా అవైతే వేసాను, బాగుంటుంది. అది కూడా హెల్త్కి మంచిదే కదా నువ్వులు కూడా. మనకు కూడా కొంచెం పచ్చడి కూడా కలిసి వస్తుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంక మరి ఎందుకు ఆలోచించడం అని ఎత్తి నువ్వులైతే వేసేసాను. ఇంకా వేగాక ఇవి కట్ చేసి పెట్టుకున్నాను కొంచెం, ఎందుకంటే ఎప్పుడైనా సరే మీరు పచ్చిమిర్చి మాత్రం అలాగే వేసేస్తే పేలిపోతాయి ఫ్రెండ్స్ నూనెలో. అందుకని నేను కొంచెం అన్నీ ఇట్లా చించేసుకొని కట్ చేసుకొని వేసేసాను. ఇంకా చిన్న ఉల్లిపాయలు కూడా వేసి వేయిస్తున్నాను. అవన్నీ వేయించుకున్నాక మిక్సీ జార్లోకి తీసేసుకుంటాం ఫ్రెండ్స్. అన్నీ మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. నేనైతే ఫస్ట్ వీడియో తీసేటప్పుడు ఏదో డిస్టర్బెన్స్ వస్తుంది కదా ఫ్రెండ్స్, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పుడైతే కల్లుప్పు పింక్ సాల్ట్, పింకు రాక్ సాల్ట్ తెచ్చుకున్నాం మేము. అదే ఇప్పుడు చూడండి ఎంత అందంగా ఉంది కదా, భలే ఉంది అవి. ఆ కల్లుప్పు మెరిసిపోతున్నాయి. అదైతే కొంచెం సరిపడా వేసుకోవాలి. మిక్సీ జార్లో అవన్నీ తీసేసుకున్నాం కదా, అందులో ఉప్పు కూడా వేసేసుకున్నాము. మళ్ళీ కొద్దిగా ఆయిల్, చిన్న స్పూనే అది, మళ్ళీ ఒక 2-3 స్పూన్లు వేసాను ఆయిల్ అయితే. మేమైతే శనగ నూనె వాడతాం ఫ్రెండ్స్. శనగ నూనె ఇంకా రైస్ బ్రాన్ కూడా వాడతాము. టమాటాలు తరిగి పెట్టుకున్నాం కదా టమాటాలు, ఆ టమాటాల్లో కొంచెం నీరు ఉంటుంది కదా బాగా, అందుకని అవి ఉడకబెడతాం కాబట్టి అందులోనే చింతపండు కూడా పెట్టేశాను. అదైతే కాసేపు బాగా మగ్గనిద్దాం ఫ్రెండ్స్. బాగా మగ్గిపోయాక ఇంగువ మర్చిపోతానేమో అని మామూలుగా అయితే తిరగమాతకి వేసేయచ్చు, చాలాసార్లు నేను మర్చిపోతానమాట ఈ వీడియో తీసుకుంటూ, అందుకని ఎందుకని మంచిదిలని. ఇంగువ అయితే నాకు చాలా ఇష్టం, ప్రతి దాంట్లో వాడతాను. నాకు ఇంగువ మాత్రం ఇంగువ అయితే వేసేస్తాను. ఒకవేళ కావాలంటే మళ్ళీ తిరగమాతలో కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కమ్మటి వాసన వస్తుంది ఇంగువ వేసుకుంటే. ఇప్పుడైతే బాగా మగ్గిపోయింది టమాటా, అది కాసేపు పెడదాం. తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుంటాం. అది కూడా చింతపండు టమాటా కూడా.
అంతా ఫోన్ ఒక చేత్తో పట్టుకొని తీయడం కదా, కొంచెం లేట్ అవుతుంది, లెంగ్త్ అయిందేమో. అయినా పర్వాలేదు, మీకు తీరుకున్న సమయంలోనే నా వీడియో చూసి కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్ దయచేసి. ఇప్పుడైతే ఫ్రెష్గా మనం తరిగి కడిగి పెట్టుకున్న కొత్తిమీర కడిగి తరిగి పెట్టుకోవాలి. ఫస్ట్ తరిగి కడుక్కోకూడదు, బాగా కడిగేసి 2-3 సార్లు కడగాలి ఫ్రెండ్స్, ఎందుకైనా మంచిది. ఆకుకూరలు అనేది మనం బాగా కడుక్కోవాలి. కల్లుప్పేసి మరీ కాసేపు పెట్టి నీళ్ళల్లో తర్వాత కడిగి అదైతే కొంచెం మళ్ళీ ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి, కొంచెం కొంచెమే కదా మనం ఎక్కువ వేయట్లేదు, వేసేసి అది కూడా కొంచెం మరీ ఎక్కువ వాడ్చాల్సిన అవసరం లేదు. కాడలు కూడా కట్ చేసేసాను ఫ్రెండ్స్ నేనైతే, కాడల్లోనే అసలు ఉండేది పోషకాలు, అందుకని అది వేసేసాను. చూడండి మిక్సీకి అయితే తిప్పేసాం. పచ్చడి చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, సూపర్గా ఉంది పచ్చడి, కొత్తిమీర పచ్చడి. ఇప్పుడు మళ్ళీ తిరగమాత పెట్టుకుందాం. ఏదైనా లాస్ట్లో మళ్ళీ తిరగమాత పెట్టుకుంటేనే అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ గురించి ఏమో నాకు తెలియదు కానీ ఆ తిరగమాత పెట్టలేదనుకోండి ఏమోగా ఉంటుంది. ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, పచ్చనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తిరగమాత పెట్టుకోవాలి. అప్పుడైతే పైన అది కనిపిస్తుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అంతే, ఈ చట్నీ ఎత్తి అది వేగాక బాగా దాంట్లో వేసేయడం. వేసేసి ఎమ్మడే ఆపేయకూడదు, కొంచెం కొంచెం సేపు, ఎందుకంటే మనం అవేం పెద్దగా వాడ్చలేదు కదా ఆకు అంతా, అందుకని పచ్చడి కాసేపు సన్న సెగన కొంచెం సేపు ఉంచాలి. ఉండండి నేను మొత్తం తీసేసాక పెడతా. మొత్తం వేసేసాను పచ్చడి. చూడండి అది కొంచెం కొంచెం ఉడుకుతా ఉంది కదా లైట్గా, సన్న సెగన అట్లా చేస్తే పాడైపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పచ్చడి అంతా తీసి స్టీల్ గిన్నెలు పెట్టేస్తాను. ఈ బాండల్లో ఉంటుంది కదా ఆ పచ్చడి కూడా <laughs> నాకైతే అదొక అలవాటు. నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ కూడా అలా కలిపి పెట్టేది, అందుకని నేను కూడా అలాగా కలుపుకోవడం ఇష్టం. ఏదైనా ఫ్రెండ్స్, పచ్చడనే కదా కూర కూడా అంతా తీసి పెట్టుకున్నాక వేరే గిన్నెలో సూపర్గా ఉంది ఫ్రెండ్స్.